రా, ఇట్లా లేపు, ఇట్లా కూర్చో, అంతే.
D J Sunil.
ఇది ఇక్కడనే ఫామ్ హౌస్.
అది ముద్దు పెట్టాల్సిందే నాకు, అయితే చూస్తా, లేకపోతే పొర. మాకు ఇప్పించేదా?
నా పాడుకో.
ఏ బాడుకుంటున్నావా?
చూసాలే కళ్ళారా వెలుతురువానే నా హృదయములోనే.
నాకు తెలుసు, కొట్టే దెబ్బకి చచ్చిపోతాను, ఒక్క పెట్టుకు చచ్చిపోతాను నేను.
నాది చాలా పెద్దది, వాడి కంటే నీది చిన్నది. అంతా చీప్ చీప్, అంతా చీప్ చీప్, అంతా చీప్ చీప్, అంతా చీప్.
హాయ్ గాయ్స్, మాకైతే పెద్ద బాస్ మరొక టాస్క్ ఇచ్చిండనమాట. టాస్క్ వచ్చేసి కుర్చీల ఆట అనమాట. అయితే ఎవరైతే కుర్చీలో కూర్చుంటారో వాళ్ళు ఉంటారు, ఎవరైతే కూర్చోరో వాళ్ళైతే బయటికి వెళ్ళిపోతారనమాట. పెద్ద బాస్ ముఖ్యంగా చెప్పిండు, ఇందులో కంటెంట్ ఇవ్వకుండా కథలు తెంగుతురంట, మీరు చూసుకోండి అని చెప్పేసి మా ముగ్గురు హోస్ట్లకు చెప్పిండు అనమాట. అయితే ఏమంటావు నువ్వు?
సో ఇందులో ఓడిపోయిన, ఇందులో గెలిస్తే కనుక వెయ్యి రూపాయలు ప్రైజ్ మనీ ఉంది.
ఓడిపోయిన వాళ్ళు కోడిపోయి తిన్నట్టే.
గాడిద లెక్క మొత్తుకుంటుండు వానికి ఫస్ట్ వాడిని కట్ చేయరు, కొడిపి తినిపిర్రి.
నిన్న గేమ్ లో పెద్ద బాస్
వెయ్యి రూపాయలు అంటుండ్రు అంటే ఇస్తారు డబ్బులు మాత్రం చూపించి మీకు చూపిస్తాను నేమర్కి.
ఇస్తారు ఇస్తారు. అవన్నీ
ఏ వెయ్యి ఇచ్చింది వెయ్యి రూపాయలు దమ్ముంటే వెయ్యి రూపాయలు వచ్చి మాట్లాడండి.
అవన్నీ లాలీపాప్ లో పెట్టేస్తారు అవన్నీ. ఇస్తారు.
అరే నీ రేట్ ఐదు వందలే రా.
గెలువురా.
గెలుస్తా ముందు వెయ్యి రూపాయలు మీరు మొగలైతే వెయ్యి రూపాయలు ఏంట్రా?
నీ రేట్ ఐదు వందలు రా.
మీకు
నీది ఐదు వందలు రా నీ రేటు.
గెలిచిన తర్వాత రా ఇచ్చేది ప్రైజ్ మనీ.
బాల్ మీదకి వెళ్తున్నా.
నువ్వు గేమ్ లో కంటెంట్ ఏమన్నారు ఇప్పుడు ఫస్ట్ కాదు, లయకథలు పడొద్దు.
కంటెంట్
మార్కెట్ లో this is Vijju, Vijju చూడరా, this is Vijju, ఇది చాలా పెద్దది.
బాడ్కావ్ సిగ్గు లేదురా.
బాడ్కావ్. అయ్యో సరే, ఉప్పల్ బాల్ అయితే వెయ్యి రూపాయలు రేట్ అంటుండు, మేమైతే ఐదు వందలు అనుకున్నాం, కాకపోతే వెయ్యి రూపాయలు అంటుండు. సరే వెయ్యి రూపాయలు పెట్టిద్దాం.
నూట యాభై రూపాయలు
ఆ, నూట యాభై.
కాదు, స్వాతి నాయుడికి చైర్ సరిపోద్ది నాకు డౌట్ వస్తుంది.
ఏంటిది?
ఈ చైర్ సరిపోద్ది స్వాతికి?
నీకు సరిపోదు, ఆమెకు సరిపోదు.
ఆమెకు ఒకటి టస్కర్ ప్లాన్ చేసినాం కానీ అది రాలేదు, దానికోసం
Prize, second prize, third prize.
ఇగో ఈ ముసల్దానికి ముసల్దానికి పెన్షన్ ఇస్తాం అనమాట, మీరు బాధపడకూడదు.
నేను పరిగెట్టినా పరిగెట్టపోయినా ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్.
మరి మరి
అరే ఈ అమ్మాయిలు.
నేను కూడా.
ఈడొకడు.
అరే జోగి జోగి రాసుకుంటే ఏమో సార్ పూర్తిగా ప- అరే సిగ్గు లేదు
అటువరి అటువరి అటువరి, ఆగు ఆగు ఆగు, అటువరి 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 అటువరి.
అర్ధంగే.
అవసరం లేదు.
కోడి కాదు, అర్ధంగే.
కంటెంట్ ఇస్తే కంటెంట్ లేదు ఇవ్వలేదు అంటుర్రు.
ఆగు, ఆగు.
కంటెంట్ ఇస్తే పక్కకు నెడుతుర్రు. ఇది బాగుందా?
ఆ, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
యో గైస్.
ఇగో ఈమె ఆ, మీది మీది ఎక్కడ అసలు ప్రాపర్?
వాళ్ళ ఇంటి పక్కన.
ప్రాపర్ ఎక్కడ మీది?
Highway road.
ఆంధ్రానా, Telangana?
Highway road.
Andhra.
Andhra.
Pension వస్తుందా?
పెన్షన్ వస్తుందా?
వస్తుంది.
ఎంత?
తప్పేమన్నది?
ఎంత ఇస్తున్నారు?
పదివేలు.
ఎందుకు ఇస్తుర్రు?
నా మొగుడు
అంటే ఇగో
నువ్వు ముసల్దానమనే కదా?
మొగుడు.
నువ్వు ముసల్దానమనే కదా ఇస్తుర్రు?
మొగుడు.
కాదు.
బ్యాటరీ లైట్లు కొడుతుంది.
నీ మొగుడు చంపినాను.
ఇగో వా- ఈమె వాళ్ళ మొగుడిని చంపి పెన్షన్ తీసుకుంటుంది.
బొంద పెట్టింది.
ఎందుకు నా మొగుని చంపింది? ఎందుకు ఎందుకు?
సరసకు చలి చలిరా ఎలా విడిచి బతకనే పిల్లారా.
నీకోసం, నీకోసం.
ఇగో సిగ్గు లేదా నీకు? కెమెరాలు రా- కెమెరాలు రల్లేతున్నాయి.
ఉన్నాయని నేను చేసింది కూడా.
కాదు, సిగ్గు లేదా నీకు?
ఎందుకు సిగ్గు?
బల్లి ముఖం దాన పో.
పో బల్లి మొఖం దాన్న పో, అడ కూర్చో పో.
పో.
పా. చలో ఇప్పుడైతే
సో గైస్ కంటెస్టెంట్స్ వచ్చేసి వీళ్ళనమాట. అందరూ ఆల్రెడీ కూర్చున్నారు. Maccha కూడా ఆన్ ఫైర్ లో ఉన్నాడు అనమాట. సూపర్ ఇస్తాడు కంటెంట్ అయితే. ఆ, చలో రెడీ అమ్మా. Maccha Maccha రెడీయా? రెడీయా?
నువ్వు రెడీ?
ఆ? అరే ఉప్పల్ బాల్ రెడీయా? అరే దొంగ రైతు రెడీయా? ఆ, అరే నువ్వు కెమెరా కెమెరా చూడరా.
కెమెరా.
అగో, సిగ్గు లేదు. ఓకే ఆ, మనం కెమెరా కట్టకుండా అగో
చలో మీకైతే గేమ్ తెలుసు కదా, పాట ప్లే అవుతుంది. మేము
గేమ్ రూల్స్ గేమ్ రూల్స్ చెప్పాలి ఒకసారి.
ఇగో మేము ఎక్కడ ఎప్పుడైతే పీక కొడతామో అది స్టార్ట్ అయినట్టు, ఎప్పుడైతే పీక ఆపుతానో అప్పుడు స్టాప్ అయినట్టు. అర్థమవుతుందా? ఒళ్ళో చైర్లో.
ఒళ్ళో కూర్చుంటే నీ పళ్ళు
ఆ, ఆ.
తలకాయలో కూర్చో, ఒళ్ళో ఏంది కూర్చునేది గోసి పెట్టా. ఏయ్ వాయి ముడా చూసుకున్నావరా?
బాబాయ్ బాబాయ్ బాబాయ్.
ఇగో, ఈ గేమ్ లో ఈ గేమ్ లో ఎవరు ఓడిపోతే ఈ గేమ్ మామ ఈ గేమ్ లో ఎవరు ఓడిపోతే వాళ్ళు కోడి
ఒరే గేమ్ పెట్టండి రా.
Okay start.
వెయ్యి రూపాయలకి వస్తాయి.
సరే, వన్ టూ త్రీ స్టార్ట్.
ఊరుకు బే. ఊరుకో, ఊరుకురా, ఊరుకోండి. వీడు
ఉరుకుతూనే ఉండండి.
ఊరుకురా.
ముంగట ముంగట.
ఏను
సౌండ్ రా ఇది కాదు.
బావే.
Okay okay.
Ameerpet Ameerpet
Ameerpet Ameerpet Ameerpet.
లోన్కి రెడీ
లోన్కి రెడీ చేసి వస్తుందట. ఇగో ఇట్లా ఏయ్, హట్.
ఆటన్నా కాట ఏమన్నా దెంకం పోతే మేమంటే ఇక్కడ ఆడేవాళ్ళు ఎరుపుకు నా కొడుకులా.
ఓడిపోయింది మావా.
అందుకనే ఉండు, ఏంటా ఉండు చూడు కంట ఏంది నేను కూడా ఇసురు ఇప్పటి దెంగతానన్ని డైర్తో నిలబడుకుంటా
అనమాట. మొత్తం ఓనర్, ఈ అమ్మాయి ఓనర్ ఈయననే. ఓనర్ వల్ల ఆగు, ఓనర్ తో మాట్లాడుతున్నాం కదా, ట్రైనర్ రావాలంటే ఓనర్ ఉండాలి.
ఓనర్ ఏంటి?
సరే, ఇగో, నేనేమంటున్నా అంటే ఈసారి Maccha మళ్ళీ చీరలో కూర్చుంటే ముద్దు పెడుతుంది.
నేనే గుచ్చలేదు, నువ్వు గుచ్చలేవు.
నిజమా?
లేవు లేవు లేవు.
చలో చలో.
సరేనా?
మొదటిసారి ముద్దు పెడితే
అరే లాగ్ నెంబర్ ఎంతరా?
ఆ, చలో తిరగండి, స్టార్ట్ తిరగండి.
నా ముందు నువ్వు
తిరగండి తిరగండి. సాంగ్ సాంగ్ ఎవరు పెడుతుండ్రు? తిరగాలి.
పారా.
అద్దా మధ్య మచ్చకు ముద్దు పెట్టాలి ఇట్లా రా. కాదు, కాదు, ఇగో, ఇగో అమ్మాయి, ఇగో అమ్మాయి అయితేనేమో ముద్దు పెట్టాలంట. ఇగో ఆయన కూడా ఓడిపోయింది మరి.
వద్దు ఉండు బెదరు. ఏయ్, ముందు నువ్వు పెట్టు. అవును, వీడియో తీస్తున్నారు చూడు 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 ముందు అటు చూడు.
మరి మీ కంటెంట్ ఏమొస్తారు?
ఏ మామూలుగా తీసుకుంటలే. ఏ వీడియో కాల్, ఆ వీడియో వేసుకుని ఏడు పెట్టుకుంటాడు.
నువ్వు ముద్దు పెట్టాల్సి నేను ఒప్పుకోను.
ఎక్కడ పెట్టాలి?
లిప్స్ మీద పెట్టు.
చీ.
అదే నేను పెట్టమంటావా?
చీ అంటే ఆయన అదేమన్నా అదా? డ్రైనేజ్ అనుకుంటున్నావా?
చేసిన షూటింగ్ లో షూట్ అయిపోయిందని చేస్తా.
ఆయన పెట్టించుకో.
పళ్ళు తోముకునిలే మామ, నువ్వు ఏం టెన్షన్ పడకు, ముద్దు పెట్టేసే ముద్దు. పళ్ళు తోముకునే, ఏయ్, పళ్ళు తోముకునే.
విద్య ఉంది.
పెడతా పెట్టవా?
ఆ, ఇది ఇక్కడనే ఫామ్ హౌస్.
పెడతా పెట్టవా?
పెట్టను.
ఇలా పెట్టాలి.
ఎందుకు ఏ- ఏ- ఆయన ఎంత మంచిగా ఉన్నాడు.
ఏడ పెట్టి మేము చాలు.
చెంప మీద
అయిపోయా.
చెంప మీ- నుదుటి మీద పెట్టు, లేకుంటే ను- నుదుటి మీద పెట్టు, లేకపోతే దడ్డు మీద పెట్టు.
చెంప మీద పెట్టేసేయ్, జల్దీ.
లిఫ్ట్ అన్నా వద్దన్నా చెంప మీద పెట్టు.
ఇగో
వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్
పెట్టే పెట్టే.
మొదటిసారి ముద్దు
అట్లా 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 చేసావనుకో, పెద్ద బాస్ అట్లా చేస్తే దడ్డు మీద పెట్టిస్తాడు, నీ ఇష్టం.
నన్ను నువ్వు
పెట్టానుగా.
ఏంది పెట్టినా కదా ఏమో.
అరే ఆ చీర ఉండ చీరేరా.
ఇదేంద్రా ఇదే ఇట్ట పెట్టొచ్చా? ఇవిడు అనుకుంటున్నావే నువ్వా?
వద్దు, ఆమె ఓడిపోయింది కాబట్టి ఆమె పెట్టాలి, నువ్వు పెట్టు కాదు, నువ్వు పెట్టేది లేదు.
ఉండు మామ.
లేదు మామ, ఆమె ఓడిపోయింది.
నువ్వు నువ్వు పెట్టు మామ, ఎంత సోపు పెట్టి పెట్టు. ఏడ పెట్టింది?
పెట్టు జల్దీ.
అది ముద్దే కాదు అసలు.
నిజం సత్యం.
వెళ్ళి మొహం కడుక్కోండి.
నాకు నచ్చలా.
ఏం పెడుతున్నావు ముద్దు నువ్వా? అది పెట్టాల్సిందే. ఆ ఎమ్మి ముద్దు పెట్టాల్సిందే నాకు.
అంతే.
అది ముద్దు పెట్టాల్సిందే నాకు. అయితే చూస్తా, లేకపోతే పొర.
ఇగో ఈ ఈమెకు చూపి, ఈమెకు చూపి, ఏడుస్తుంది పక్కకు పోయి.
నేనే సప్లై చేశాను అండి.
ఓనర్
I'm the owner.
ఎటువంటి క్యాండిడేట్లను తెస్తున్నావు అయ్యా నువ్వు?
స్కిట్ ఇది, స్కిట్ ఇది.
స్కిట్ ఇది,
కిట్టు
నువ్వు చేతి పాప.
ఆమె బదులు
ఈ బిడ్డొద్దు, ఈ బిడ్డొద్దు.
ఎందుకు?
ఎందుకని?
వేస్ట్ ఆమె.
చూడా
ఎందుకు మావా? బా ఉప్పల్ బాల్ నువ్వు పెట్టు, నువ్వు పెట్టు.
ఆ బెడ్ ఫీల్ అవుతుంది అట్లా చెప్తే.
వద్దు వద్దు వద్దు.
ఏ మచ్చా, నేను చూపిస్తా.
బాలు బాలు,
యా, ఏ-
నువ్వు పెడతా
బాలు నీకు కొత్తగా కనిపిస్తుంది.
పెట్టిస్తా.
పీతి బాలు ఇట్లా ఇట్లా రా, పీతి బాలు.
యా మచ్చ, జస్ట్ ఇలా పట్టుకుని చూపిస్తా. ఇటు పెడతా నీకు, ఇలా పట్టుకుని
అంతే చాలు.
అయిపోయి అయిపోయింది.
అయిపోయి పెట్టు.
అంతే, ఏమొద్దు, సింపుల్ గా. నువ్వు గమ్ముండు, నువ్వు నవ్వు.
ఈ పక్క పెట్టు.
ఆ, ఈ పక్కన ఆ.
యా తగలే స్వామి,
తాయ్, తాయ్.
అరే పెరుగులు అంట, పెరుగులు అతకాలి.
ఆ.
వదులు వదులు.
మచ్చా మచ్చా మచ్చా.
అమ్మో, ఈ సోకు చల్లగుండవు.
మరి ఏమనుకుంటున్నావు?
చలో మళ్ళీ.
రాజుగారితో రాజుగారు ఓడిపోయింది
ఆ, దా, దా.
అదే దగ్గర.
రాజు రావాలి.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు.
ఆహా, ఆహా, వద్దు. నేను నేను- అబ్బా, నాకు ఈ వీడియోనే వద్దు. ఆ ఎమ్మ కూడా ముద్దు పెట్టిందో పెట్టలేదో.
తీయాలరా ఒకటి.
అరే
ఆయనకి పెట్టరా, ఈయనకి పెట్టరా, లిఫ్ట్ లిఫ్ట్ పెట్టరా, ఈయనకి ఈయనకి పెట్టరా.
ఇగో మామయ్య ఉంటుంది తెలుసా, మూతిలో మూతి ఒకటి మూత పెట్టి.
ఓడిపోయి ఓడిపోయింది వీడు, వీడు రావాలి. మీరే చేసుకున్నారా? మీరే ఎందుకు?
వద్దు, వద్దు. నీకు కావాలంటే ఇంకొక పది ముద్దులు కావాలి.
హలో
నేను రెడీ, నేను రెడీ.
ఏ Maccha ఎన్నిసార్లు పెట్టుకున్నావు? పెట్టింది కదా ముద్దు, ఎన్నిసార్లు పెట్టావు? ఏందిరా బాడుకో?
ఉంది ఉంది ఉంది.
నేను పెడతా, నేను పెడతా.
నేను ఇప్పటికే పది సార్లు పెట్టిన Maccha, అట్లా చేయదు ఆడు గేమ్.
నువ్వు ఓడిపోయినావు కదా, నువ్వు పెట్టావు.
అవును చందన, ఒక విషయం, నేను కూడా ఓడిపోయినా మరి.
అవును, నువ్వు కూడా ఓడిపోయినావు.
మరి
ముద్దొద్దు.
ఉండాలి, ఖచ్చితంగా పెట్టాలి.
అయితే చెప్పాను, ఇప్పుడు గర్ల్స్ అయితే పెట్టాలని బాధ్యత వద్దా?
లాజిక్ క్వశ్చన్ అడిగాను.
ముద్దు లేదా గుద్దు, ముద్దు లేదా గుద్దు.
గర్ల్స్ అయితే పెట్టాలి కానీ బాయ్స్ పెట్టొద్దు దాంట్లో. ఇట్లా ఎందుకు?
వద్దు. అంతే.
ఎందుకు
ఏ నాకు నచ్చ
ఎందుకు నచ్చదు మావా?
మెంటలు తెప్పించేద్దాం నాకు. వాడుకో నా కొడుకు అనుకుంటున్నావు రా నువ్వు.
ఎవరు?
ఏమనుకుంటున్నావు? ఏడవ మగోడా నాకు తెలుసు, కొట్టే దెబ్బకు చచ్చిపోతాను, ఒక్క పెట్టుకు చచ్చిపోతాను నేను.
నాది చాలా పెద్దది, వాడి కంటే నీది చిన్నది.
వాడు అమ్మ కండలు ఎంతరా ఇంత పెద్ద, ఎంతమంది అంటారు అయ్యా ఇట్లున్నావు ఇంత డేంజర్.
హలో, ఓవరాక్షన్ వద్దు, ఉండు. ఏమనుకుంటున్నావు? ఈ అమ్మి నేను ముద్దు పెట్టమని నేను ఇది పెట్టింది, ఇదా పెట్ల
పెట్టింది.
పెట్ల
పండ్ల మంది ఎట్లా పెడుతుందిరా?
కుడిచింది ఎవరా నీ అమ్మ? నా కొడక నా కొడక, నా కుదరా బండి బుక్ చేయి, నా యాత కూడా వద్దు.
దా దా ఇగో ఇగో next next round next round next round next round next round మస్తు చేసి మస్తు చేసి నెక్స్ట్ రౌండ్ దా దా కూర్చో కూర్చో.
చైర్ మంచిగా చైర్ మంచిగా రాదు, మంచిగా చైర్.
ఏం కంటెంట్ ఇచ్చారు? సూపర్ కంటెంట్ ఇచ్చారు.
ఏ ఊరుకంట్రా.
మస్తు కంటెంట్ ఇచ్చారు మామ, వెరీ గుడ్ రా, వెయ్యి మీకే రావాలిరా.
ఇగో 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 నెక్స్ట్ ఒక చైర్ తీసేసిండ్రా.
తీసేసిన నేనే.
చలో రౌండ్ మా చలో.
నాకు గసగా ఉంది, తిరుక్కోండి.
మెల్లగా నడు, మెల్లగా నడుచుకుంటావు.
ఇక నెక్స్ట్ టైం అయితే ముద్దు.
హలో బెదరు, నాకు గస వచ్చేసింది, నాకు దమ్ము ముందుగానే.
ఈసారి
నాకు నాకు తెలుసు, కూర్చొని ఉంటే నువ్వు తిరిగేది, మీరు తిరగండి.
కాదు వాడు సోరంగా
ముద్దు పెడతా, ఈమెతో పెట్టు.
లిఫ్ట్ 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 ఇస్తుంది రా.
నిన్ను నీకు బావా
బావా అని పిలిచింది, ఇంకేం కావాలి నీకు?
అసలు నో నో నో
ఒసేయ్, నువ్వు హీరోని అనుకుంటున్నావా? అవే ఓడిపోయినప్పుడు ముద్దు ఇస్తుంది. ఏ ఓడిపోయినప్పుడు ఇస్తుందిరా, నేను ఇప్పిస్తా ముద్దు.
నువ్వు
మూతి మీద మూతి.
ఏందిరా నువ్వు ఉండకూడక?
మూతి మీద ఇస్తావా?
లిఫ్ట్ లిప్ ఇయ్యాలి.
ఏ ఇస్తుంది, నేను ఇప్పిస్తా.
వీడు గెలిస్తే ఇయ్యాలి.
ఓడిపోయినప్పుడు ఇస్తుంది, ఓడిపోకటి ఇవ్వదు. ఎందుకు ఇస్తుంది? ఓడిపోయినప్పుడు నేను ఇప్పిస్తా.
మాకు ఇప్పించేదా?
చెప్పుల పాసు.
నా అవసరం పాడుకో.
ఏ ఏ బాడుకుంటున్నావా?
మరి
మడ్డి ఉందిలే ఉందిలే సత్య, ఉంది సత్య.
లేపుతా. ఉందా?
బాలు
వామ్మో.
Start start, run run run, ఇగో రన్ స్టార్ట్.
కుర్చీ తీసేసిరా?
తీసేసిన. ఉరుకు ఉరుకు ఉరుకు, Round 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 round.
ఉరుకుండి ఉరుకుండి. ఉరుకురా సాతి, ఉరుకుతలేరురా. లేదు, ఉరుకు ఉరుకు. ఏ ఉరుకురా, ఉరుకండి రా.
ఆపక ఆపక అయిపోయా. నువ్వు ముద్దు ఇప్పుడు.
అది ఆగింది అది.
సరే ఓకే, ఎవరు ఎవరు ఓడిపోయింది? ఎవరు? ఈయనేనా? ఇగో ఓడిపోయింది.
ముద్దొద్దులే కదా.
లాలీపాప్ ఎందుకు గలీజ్?
ఐస్ క్రీమ్ ఏమను లాలీపాప్ ఏందిరా?
నీకేం కావాలి ఇప్పుడు?
ఏం పేరు?
కిట్టు కిట్టు పిత్తు పిత్తు కిట్టు.
పిత్తు
మీరే కూర్చోట్టుకు ఒకసారి ఇలా కూర్చోమను.
ఒళ్ళో కూర్చొని లేచిపోడు
అంతే.
మంచి ఆఫర్ ఇచ్చాడు.
మంచి ఆఫర్. లేచిపోడు, జరుగు.
లేచిపోడు దెంగ అంటుండు.
కూర్చుని లేచిపో అంతే.
ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో.
ఏం లేదే, ఇట్లా రా. ఆవు మచ్చా, నిన్ను ఫ్రెండ్ కాదా? యా, రా. ఇట్లా లేపు, ఇట్లా కూర్చో అంతే.
డీజే సునీల్.
ఏం లేదురా.
యా, జస్ట్ లేస్తుంది. ఆ చూపిస్తా మచ్చా. ఆ, ఆగండి రా.
కుర్చీ గాడిది.
పంది లెక్క చేస్తున్నావేమిరా పంది?
నువ్వే
పంది ముఖంలో మొడ్డ.
అట్లా కూర్చోలేదు.
పంది అనదురా, కోపం వస్తుంది దానికి.
పంది పాడుకోవాలరా మీరు ముండ కొడుకులారా.
మైక్.
హలో హలో, ఏంది
ఎట్లా కూర్చోవాలి?
ఏంది ఎట్లా కూర్చోవాలి? ఎట్లా కూర్చున్నది? పసిబిడ్డ కూర్చున్నట్టు కూర్చోవాలా? హలో అమ్మా అమ్మా, నాకు తెలుసు. నువ్వు
ఎత్తుకో, నువ్వు ఎత్తుకోరమ్మా.
ఎట్లా ఎట్లా ఎట్లా
నువ్వు ఎత్తుకోరమ్మా.
కూర్చో కూర్చో అనాలా.
కూర్చో నేనే సప్లై చేశానండి.
కూర్చో
కూర్చో కూర్చో.
ఉండు ఉండు ఉండు. అబ్బా
అయిపోయింది అయిపోయింది.
ఏమైపోయింది? మచ్చా
దూరం ఉండరమ్మా. ఎందుకురా? అయ్యో, ముద్దు పెట్టకురా, చచ్చిపోతురా పసిపిల్లరా.
అయ్యా ఉప్పల్ బాలు గారు, నువ్వు పండ్లు తోమన్నాడు. వాసన వస్తుందారా?
వాసన గబ్బు వాసన.
నాలో
వదిలే, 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 ఏయ్!
ఉండుమా ఇంకా కష్టం.
వద్దురా.
అవునరా ఏ లంచ
వేస్ట్ పాడుకో.
వట్ల బట్ట నీయ ఎవడనుకుంటున్నావురా నీయ ఎవడురా నువ్వు?
ఏంద్రా కాదురా మామని పళ్ళు తోముకోలే అడుగుతావురా నువ్వు?
ఉండు. ఏయ్ పళ్ళు తోమకపోతావు నీ అమ్మ ఇస్తుంది మీరు నవ్వులా.
దోమలే.
ఏ నేను తిన్నా. ఏ ఏ
చూసానే కళ్ళారా వెలుతురువానే నా హృదయములోనే.
ఏంది మ్యా
ఒక బ్రష్ పేస్ట్ చెప్పిర్రా మామకు.
లేపోద్దు మచ్చ, నువ్వు లేపోద్దు మచ్చ.
చూస్తుందా?
ఏంద్రా ఏంద్రా
జిగి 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 జిగి.
చాలే.
అంతా చీప్ చీప్ అంతా చీప్ చీప్ అంతా చీప్ చీప్ అంతా చీప్.
బడ్జెట్ ఫ్రెండ్లీలో ఒక ఫామ్ హౌస్ చూస్తున్నారా? మనలో చాలా మంది వీకెండ్స్ లో చిల్ అవ్వడానికి ఫామ్ హౌస్ లో అయితే చాలా సెర్చ్ చేసే ఉంటారు. ఇంకా చాలా మంది అయితే బర్త్డే పార్టీస్ కోసము, లంచ్ సెలబ్రేషన్ కోసము, హల్దీ ఫంక్షన్ కోసము, మ్యారేజ్ ఫంక్షన్ కోసము, గెట్ టుగెదర్ కోసము, ఎంగేజ్మెంట్ ఈవెంట్ కోసము, ప్రైవేట్ పార్టీ కోసం అయితే ఫామ్ హౌస్ సెర్చ్ చేస్తూనే ఉంటారు. అందుకే మీలాంటి నాలాంటి వాళ్ళ కోసము, మన కోసము ఒక ఫామ్ హౌస్ అయితే సెర్చ్ చేసి మీ ముందుకైతే తీసుకొచ్చిన. ఇది మన హైదరాబాద్ కి దగ్గరలో మొయినాబాద్ లోనైతే ఉంది. సో ఇందులో వచ్చేసి garden area, children's playing area, hut area, ఒక పెద్ద హాల్ తో పాటు మీకు రెండు బెడ్రూమ్లు, ఒక కిచెన్ ఏరియా కూడా ఉన్నది. లొకేషన్ అయితే బ్యూటిఫుల్ గా ఉంటుంది, వితౌట్ ఎనీ డిస్టర్బెన్స్ తో పాటు మీకు అంతేకాదు బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ తో. ఇక్కడ పార్టీసే కాదు, మీరు ఏదైనా షూటింగ్ చేసుకోవాలనుకుంటే షూట్ చేసుకోవచ్చు. అంతేకాదు ఫోటో షూట్స్ కి కూడా మీకు పనికొస్తుంది. ప్రైస్ అండ్ డీటెయిల్స్ కోసము పైన కనబడుతున్న నెంబర్ ఉంది కదా, దానికి కాల్ చేసి మీరు మన ఛానల్ పేరు చెప్పినట్టయితే ఇంకా కూడా తక్కువ ప్రైస్ కి అయితే ఇస్తారనమాట. ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? Enjoy the moment with your family and friends.